ఈరోజు ఉమ్మడి mahabubnagar జిల్లాలోని బీసీలకు జరుగుతున్న అన్యాయాలు, అధికార కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది తదితర విషయాలపై ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదాహరణ చూసుకుంటే గద్వాలలో ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అక్కడ సరితా తిరుపతి ఒక బీసీ బిడ్డ గత అసెంబ్లీ ఎన్నికల్లో నడిగడ్డ మీద బీసీ జెండాను ఎగిరేయాలనే తాపత్రయంతో టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి అహర్నిశలు శ్రమించి కష్టపడి అక్కడ బలంగా బీసీ వాదాన్ని తెర మీదకి తీసుకొచ్చి గెలుపు దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగింది. గెలిచే మూమెంట్లో అక్కడ బంగ్లా రాజకీయాలు మొదలై అగ్రవర్ణాల కుట్రలకు ఆమె తక్కువ మెజార్టీతో అక్కడ ఓటమి చెందడం జరిగింది. అక్కడ మనం ఏం జరిగిందనేది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్పష్టంగా తెలుసు అక్కడ. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు ఏకమై అక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన సరితా తిరుపతిను ఓడగొట్టడం జరిగింది. దాని ప్రధానంగా ఏంటంటే అక్కడ అగ్రవర్ణాలకు, రెడ్డిలకు అక్కడ వాళ్ళ ఉనికికి ప్రమాదం. ఆ నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ సక్సెస్ అయితే భవిష్యత్తులో వాళ్ళ ఉనికి ప్రమాదం ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా రెండు పార్టీలు ఏకమై అక్కడ బీసీ బిడ్డను ఓడడం జరిగింది. అయినా ఆమె ఓడిపోయిన తర్వాత కూడా అదే పార్టీలో ఉంటూ బీసీల గురించి బీసీల పక్షాన పోరాటం చేస్తూ అక్కడ ఉంటే మళ్ళీ 2 రోజుల క్రితము బీఆర్ఎస్ నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అంటే ఎక్కడ బీసీలు కొద్దిగా స్టాండ్ అవుతారు, అక్కడ వాళ్ళు ఏదైనా చేద్దాం అనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఈ అగ్రవర్ణ వాళ్ళు పార్టీలకు అతీతంగా, అంటే వీళ్ళు ఏ పార్టీలో ఉన్నా రెడ్డిలు అందరూ ఒకటే, ఆ కోణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకొని మళ్ళీ అక్కడ బీసీకి అవకాశం లేకుండా బీసీ బిడ్డకు మోసం జరిగే విధంగా ఈరోజు గద్వాల నియోజకవర్గంలో జరిగింది. ఇదల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ సమాజం మొత్తం గమనిస్తుంది. భవిష్యత్తులో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా, ఏ రకంగా ఏ ప్లాట్ఫామ్ దొరికినా బీసీ సమాజం దీని మీద ముందుకెళ్తుంది, ఖచ్చితంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా మన మక్తల్ నియోజకవర్గంలో కూడా 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో విచిత్రమైన ప్రచారం చేస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యే మీద ఒక బీసీ ఎప్పుడైనా మంత్రిమండలిలో బీసీలకు అవకాశం దక్కాలి, ఈసారి అవకాశం ఉంది అని ఎప్పుడైతే చర్చ జరుగుతుందో అప్పుడు ఈ అగ్రవర్ణాలు కుట్రలు స్టార్ట్ అవుతాయి. మంత్రిమండలి విస్తరణ వాయిదా వేసారు. అంటే బీసీలకు ప్రియారిటీ ఇవ్వాలి, ఇవ్వవలసి వస్తుంది అనుకున్నప్పుడు, అదేవిధంగా అగ్రవర్ణాల అవకాశాలు ఎక్కువ అనుకున్నప్పుడు వాళ్ళకు రూల్స్ పనిచేయవు. బీసీలకు ఇవ్వాలన్నప్పుడే ఇటువంటి అరాచకాలు ఏదన్నా ఒకటి సోషల్ మీడియాలో పోస్టు సృష్టించి ఈరోజు బదనాం చేసే విధంగా ఈరోజు మక్తల్ నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి వ్యవహారాలు మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కువైంది. అదే చూసుకుంటే దేవరకద్ర నియోజకవర్గంలో ప్రదీప్ కుమార్ గౌడ్ గత అసెంబ్లీ ఎన్నికల్లో అతను సీట్ రాకుంటే పార్టీ మారిపోవడం జరిగింది.
పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో జైన్ అన్నట్లే జైన్ చేయించుకున్నారు hyderabad. ఈ రోజు వరకు కూడా నియోజకవర్గంలో అది ప్రాతినిధ్యం లేదు. అదే ఒక అగ్రవర్ణ బిడ్డ, ఒక రెడ్డి బిడ్డ, ఒక వెలమ బిడ్డ అంటే అర్ధరాత్రి స్వాగతం పలికి కండువ కప్పి ఈ రోజు బయట తిప్పేవారు. ఒక బీసీ బిడ్డ అయినంత మాత్రాన ప్రదీప్ కుమార్ గౌడ్ ఈ రోజు వరకు కూడా బయట లేకుండా, అంటే వీళ్ళ అవసరం ఉన్నప్పుడు మాత్రం ఒక రకంగా, అవసరం తీరినాక ఒక విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రవహిస్తుంది. దీన్ని మేము బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా రకరకాలుగా ఎగ్జామ్ చూసుకుంటే జడ్చర్లలో పాలెం సుదర్శన్ గౌడ్ ఉన్నాడు. గత 40 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తూ ఒక బీసీ బిడ్డగా ఎదిగి పిఎస్ఐ చైర్మన్ గా అక్కడ కొనసాగుతున్నాడు. అక్కడ ఈ రోజు ఇన్ని రోజులు లేని ఇప్పుడు చర్చలు అక్కడ రాజకీయంగా ఈ బీసీలు ఎదుగుతున్నారు, ఒక అవకాశం వస్తుంది అంటే వీళ్ళందరూ ఏకమైపోతారు. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఏ పార్టీలో ఉన్న అగ్రవర్ణం మాత్రం ఒక్కతాటి పైకి వస్తారు వాళ్ళు. నేను ఒకటే బీసీ సమాజం నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే కనుక పునరావృతం అయితే కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో బీసీల నుంచి ఖచ్చితంగా తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకుంటుంది. రేపు మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ సమాజం ఏకమై రెడ్డిల స్థానం లేకుండా చేసేందుకు బీసీ సమాజం ప్రయత్నం చేస్తారు. ఇంకొకటి, ఈ రోజు ప్రకటించిన, అదే ఎన్నికల కోడ్ ఉందని చెప్పి ఈ రోజు ప్రకటించిన నామినేటెడ్ పోస్టులో కూడా 12 రెడ్డిలకు ఇచ్చి వెలమకు 1, కమ్మకు 3, అంటే మొత్తం 16. అయితే వాళ్ళు 5% 10% లేని రెడ్డిలకు ఉన్న ప్రకటించిన దాంట్లో 50%, బీసీలకు 12 స్థానాలకే పరిమితం చేసింది. అసలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు పదోన్నతుల విషయంలో కానీ, నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, మంత్రి మండలిలో కానీ ఎక్కడ కూడా తగినంత గుర్తింపు లేదు, తగినంత స్థానం లేదు. దీని మీద ఓవరాల్గా బీసీ సమాజం స్టాండ్ తీసుకుంటుంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో బీసీ సమాజం నుంచి మాత్రం పార్టీ ఖచ్చితంగా ఇబ్బందులకు ఎదుర్కోక తప్పదు.